జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావును పరామర్శించిన జేఎస్టీయూసీ నాయకులు. జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు గౌడ్ను జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర నాయకులు హైదరాబాద్లోని తిరుమల హిల్స్ కాలనీలోని తన నివాసంలో కలిసి పరామర్శించారు. కాలు ఫ్రాక్చర్తో గత 2 నెలలుగా బాధపడుతున్న కేసీఆర్ గౌడ త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలోకి రావాలని జేఎస్టీయూసీ రాష్ట్ర కార్యదర్శి Maturi Krishnamohan, Moulali housing board colony JSTUC అధ్యక్షులు ఇంచా గణేష్, ఉపాధ్యక్షులు బోడికల వెంకట్ తదితరులు ఆకాంక్షించారు. త్వరలో అసంఘటిత కార్మికులు, భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై పోరాటానికి కార్యాచరణ చేపడతామని కార్మిక నాయకులతో ఈ సందర్భంగా కేఎస్ఆర్ గౌడ అన్నారు. మౌలాలి హౌసింగ్ బోర్డు కాలనీలో జేఎస్టీయూసీ నిర్వహించే మేడే ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరు కావాలని కోరారు.
జై స్వరాజ్, జై స్వరాజ్,
జై స్వరాజ్, జై స్వరాజ్.
ఈరోజు మౌలాలి హౌసింగ్ బోర్డు నుండి జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్ తరఫున ఇందిరానగర్ హౌసింగ్ బోర్డు కాలనీ అధ్యక్షుడైనటువంటి నేను, నా పేరు గణేష్, మరియు ప్రధాన కార్యదర్శి జయరాజు, రాష్ట్ర కార్యదర్శి మాటూరి కృష్ణమోహన్ మరియు ఉపాధ్యక్షుడు వెంకటేష్ గారు కలిసి మేమందరం ఈరోజు గౌరవనీయులు జాతీయ అధ్యక్షులు కాసాని శ్రీనివాస్ గౌడ్ అన్నగారిని కలవడానికి వచ్చాము. ఎందుకు వచ్చామంటే మరి అన్నగారికి గత 2 నెలల క్రితము మరి యాక్సిడెంట్ అయిందని మాకు తెలిసింది. మరి అన్నను పరామర్శించి మరి ఏ విధంగా ఆరోగ్యం ఎలా ఉంది ఏందని చెప్పి చూసి మాట్లాడి మరి అన్నకు క్షేమంగా ఎట్లున్నది మరి మాట్లాడి తెలుసుకోవడానికి మేము ఇంత దూరం వచ్చాము. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి అన్నగారు సీనన్న ప్రతి ఒక్కదానికి మాకు అండగా, ప్రతిదానికి లేబర్ విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ అన్న అంటే నేను ఉన్నానని అని చెప్పి అన్నగారి దగ్గరికి మరి ఆ విధంగా యాక్సిడెంట్ అయ్యి మరి బాధతో ఉన్నప్పుడు మాకు ఎంతో బాధ అనిపించింది. అయినా దేవుడు కృప వల్ల అన్నగారికి ఏం కాలేదు. ఫ్రాక్చర్ వల్ల మరి అన్న 2 నెలల నుంచి మరి ఇబ్బంది పడుతూ ఉన్నాడని తెలిసి మరి ఈరోజు మేము అందరం కలిసి కలవడానికి వచ్చాము. మరి అన్నకు నిండు ఆరోగ్యంగా దేవుడు ఆరోగ్యంగా ఉండి మరి సంతోషంగా ఉండి దేవుడు మరి కాలు మరి ఫ్రాక్చర్ కూడా తొందరగా తక్కువై మరి ఆరోగ్యంగా తొందరగా ఉండి మా మధ్యలోకి వచ్చి మాతో కలిసిమెలిసి ఉండడానికి మేము కోరుకుని దేవుని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మేము అందరం కలిసి రావడానికి కూడా కారణం అదే. రేపు మరి జరగబోయేటువంటి మేడే 1 నాడు మరి అన్నను ఆహ్వానించడానికి కూడా మరి వచ్చినాము. ఈ రెండు అన్న ఆరోగ్య రీత్యా ప్లస్ ఫస్ట్ మే 1 నాడు కూడా మరి అన్నతోటి జెండా కార్యక్రమం ఉంటుంది కనుక మరి అన్నను గారిని కూడా ఆహ్వానించడానికి వచ్చాము. Thank you.
జై స్వరాజ్.
జై స్వరాజ్. జై స్వరాజ్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.